Friends, ఈ రోజు మనం my fault అనే హాలీవుడ్ మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మూవీ ఓపెనింగ్ సీన్ లో నోహా అనే అమ్మాయి తన తల్లితో పాటు దిగినటువంటి కార్ రేసింగ్ ఫోటోలను చూస్తూ ఆ ఇంటి నుంచి వారి సామాను సర్దుకుంటూ ఉంటారు. నెక్స్ట్ సీన్ లో నోహా తన మదర్ తో వారు ఎక్కడికి వెళ్తున్నారని అడగ్గా అందుకు తన మదర్ నోహా తండ్రి తాగుతూ తనని ఇబ్బంది పెడుతూ ఉన్నాడని, అందుకే తనని వదిలేసి ఒక డబ్బులున్న వ్యక్తితో తన జీవితాన్ని పంచుకోవడానికి వెళ్తున్నా అని చెప్పి నోహాకి చెబుతుంది. ఆ మాట వినగానే నోహాకి అక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే నోహాకి వారు ఉన్న ఇంట్లో తన చుట్టూ తన ఫ్రెండ్స్ అలానే తన బాయ్ ఫ్రెండ్ కూడా ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో నోహా తన తల్లి ఇద్దరు ఒక పెద్ద మ్యాన్షన్ హౌస్ కు చేరుకుంటారు. అప్పుడు వారికి ఇమాన్యుల్ అనే రిచ్ వ్యక్తి వారిని రిసీవ్ చేసుకోవడానికి వారి దగ్గరికి వస్తాడు. అప్పుడు నోహా ఇమాన్యుల్ చూడగానే తాను ఎంత రిచ్చో అలానే ఇమాన్యుల్ ని తన మదర్ ఎందుకు ఇష్టపడుతుందో అర్థం చేసుకుంటుంది. దాంతో నోహా ఇమాన్యుల్ అంటే ఇష్టం లేకుండా తనతో బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇమాన్యుల్ కూడా అది అర్థం చేసుకుని సైలెంట్ గా వారిని సంతోషంగా ఇంటికి ఆహ్వానిస్తాడు. తర్వాత ఇంటి లోపలికి వెళ్ళినటువంటి నోహాతో తన మదర్ వారిద్దరూ ఆ ఇంట్లో ఇక ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చని తనతో మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో నోహా ఆ మ్యాన్షన్ చుట్టూ తిరుగుతూ ఉండగా ఇమాన్యుయల్ కొడుకైనటువంటి నిక్ అక్కడ తిరుగుతూ కనిపిస్తాడు. ఇంతలో నోహాకి తన ఫ్రెండ్ కాల్ చేసి నోహా ఇప్పుడు చాలా డబ్బున్న వ్యక్తిని ఫాదర్ గా ఎంచుకున్నందుకు వారి లైఫ్ లగ్జరీగా ఉంటుందని తనతో కబుర్లు మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో ఇంట్లో ఉన్నటువంటి నిక్ ని కలిసినటువంటి నోహా తనతో మాట్లాడడానికి ట్రై చేయగా నిక్ నోహా పైకి తన డాగ్ ని వదులుతాడు. చూసి భయపడినటువంటి నోహాని చూసి నిక్ నవ్వుతూ ఉంటాడు. దీంతో నిక్ లైఫ్ స్టైల్ ని ఇంకా తన బిహేవియర్ ని నోహా అసహించుకుంటూ నిక్ అంటే నోహాకి అయిష్టం ఏర్పడుతుంది. నెక్స్ట్ సీన్ లో ఇమాన్యుయల్ తన ఫ్యామిలీకి కొత్తగా వచ్చినటువంటి నోహాని తన మదర్ ని తీసుకుని నిక్ తో పాటు డిన్నర్ కి వెళ్తాడు. అలా డిన్నర్ కి వెళ్తూ ఉన్నటువంటి నిక్ మరో కార్ లో వస్తూ ఉన్నటువంటి నోహాని చూసి తనతో ఫ్లర్టింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నిజానికి నోహాను చూడగానే నిక్ తనని ఇష్టపడడం మొదలు పెడతాడు. కానీ వీరిద్దరి మధ్య ప్రస్తుతం ఉన్న రిలేషన్షిప్ చాలా కాంప్లికేటెడ్ గా ఉండటంతో సైలెంట్ గా ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో హోటల్లో డిన్నర్ టేబుల్ లో ఉన్నటువంటి వారు నలుగురు మాట్లాడుకుంటూ ఉండగా ఇమాన్యుయల్ తన కొడుకు నిక్ టౌన్ లోనే ఉన్న బెస్ట్ లా స్టూడెంట్ అని నిక్ ని పొగుడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని చిర్రెత్తుకొచ్చినటువంటి నోహా నిక్ కి అన్ని అవకాశాలు కలిసి రావడం కేవలం ఇమాన్యుయల్ రిచ్ ఫాదర్ అవడం వలనే అని, అందులో నిక్ టాలెంట్ ఏమీ లేదని మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ నోహా అక్కడి నుంచి తాను ఇంటికి వెళ్లాలని చెప్పడంతో ఇమాన్యుయల్ నిక్ తో నోహాని ఇంట్లో వదిలేసి రమ్మని చెప్పి పంపించడంతో నోహా నిక్ ఇద్దరు కార్ లో బయలుదేరతారు. అలా వారు కార్ లో వెళ్తూ ఉన్నప్పుడు నోహా నిక్ కార్ ఫాస్ట్ గా డ్రైవ్ చేస్తూ ఉండడం చూసి నిక్ ని తిడుతూ ఇంత రెక్లెస్ గా కార్ ని డ్రైవ్ చేయడం ఎందుకని తనతో గొడవ పడుతూ ఉంటుంది. దాంతో చిర్రెత్తుకొచ్చినటువంటి నిక్ నోహాని కార్ దిగమని చెప్పి నడి రోడ్డు మీద నోహాని వదిలేసి అక్కడి నుంచి ఫాస్ట్ గా వెళ్లిపోతాడు. దాంతో ఒక్కసారిగా నోహా షాక్ లో ఉంటుంది.
మరోవైపు తన మొబైల్లో ఛార్జింగ్ కూడా లేకపోవడంతో దిగులుగా ఉన్న నోహా దగ్గరికి అప్పుడే నిక్ ఫ్రెండ్ వచ్చి తనకు సహాయం చేస్తానని చెప్పడంతో నోహా కూడా ఓకే అంటుంది. అప్పుడు నిక్ ఫ్రెండ్ నోహాని తాను ఒక పార్టీకి వెళ్తున్నా అని, ఆ పార్టీకి తనను కూడా రమ్మని ఇన్వైట్ చేయడంతో ఆ వ్యక్తితో పాటు కలిసి నోహా ఆ పార్టీకి వెళ్తుంది. ఆ పార్టీలో అప్పటికే నిక్ అమ్మాయిలతో బాగా ఎంజాయ్ చేస్తూ ఉండటం చూసి నోహా నిక్ దగ్గరికి వెళ్లి తన చెంప చెల్లుమనిపిస్తుంది. అంతేకాకుండా ఈ విషయాన్ని తన ఫాదర్ ఇమాన్యుయల్ కూడా చెబుతా అని బెదిరించడంతో నిక్ ఎవరికైనా చెప్పుకోమని చెప్పి పార్టీలో తన చుట్టూ ఉన్న అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికి నిక్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా ఆ పార్టీలో ఉన్న నోహా దగ్గరికి జెన్నా అనే అమ్మాయి వచ్చి తాను నిక్ ఫ్రెండ్ అని నోహాకి పరిచయం అయ్యి తనతో పాటు కలిసి డ్రింక్ ఆఫర్ చేస్తుంది. అందుకు నిక్ మీద కోపంగా ఉన్నటువంటి నోహా డ్రింక్ బాగా తాగి పార్టీలో బాగా ఎంజాయ్ చేస్తుంది. అలా పార్టీలో నోహా బాగా తాగిందని అర్థం చేసుకున్నటువంటి నిక్ తనను సేఫ్ గా ఇంటి దగ్గరికి తీసుకువెళ్లి తన రూమ్ లో తన బెడ్ పై వదిలేసి నిక్ తన రూమ్ కి వెళ్లిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేచినటువంటి నోహా పక్కనే ఉన్న బీచ్ దగ్గరకు వెళ్లి బీచ్ లో ఒంటరిగా కూర్చుంటుంది. అప్పుడే తన దగ్గరికి తనకు నైట్ పార్టీలో పరిచయమైన జెన్నా వచ్చి తనతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి నిక్ రావడంతో జెన్నా నిక్ దగ్గరికి వెళ్లి తనతో ఫ్లర్టింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. జెన్నా అలాగే నిక్ ఫ్రెండ్స్ అందరూ నిక్ తో గడపడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ నిక్ వారిని అందరినీ అవాయిడ్ చేసి సర్ఫింగ్ చేయడానికి సముద్రంలోకి వెళ్లిపోతాడు. అలా సముద్రంలో బాగా సర్ఫింగ్ చేస్తూ ఉన్నటువంటి నిక్ ను చూసినటువంటి నోహాకి నిక్ పై ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో నిక్ ఇస్తూ ఉన్నటువంటి పార్టీకి వచ్చినటువంటి నోహా ఆ పార్టీలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చినటువంటి నిక్ రైవలరీ అయినటువంటి రానీ నిక్ తో తనతో కార్ రేసింగ్ లో గెలవమని చెప్పడంతో నిక్ రానీతో పాటు కార్ రేసింగ్ లో పాల్గొంటాడు. కార్ రేసింగ్ లో ఉన్నటువంటి నిక్ నోహాని చూసి నోహాని ఎలాగైనా ఇంప్రెస్ చేయాలని ఆ పందెంలో ఎలాగైనా గెలవాలనుకుంటాడు. అలా పందెం మొదలవగానే రానీ మరియు నిక్ ఇద్దరు పోటా పోటీగా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఆ రేస్ లో విన్ అవ్వడానికి ట్రై చేస్తారు. కానీ లాస్ట్ మినిట్ లో రానీ యొక్క కార్ బ్రేక్ డౌన్ అవ్వడంతో ఆ రేస్ లో నిక్ గెలుస్తాడు. ఇలా నిక్ గెలవడాన్ని అక్కడున్న వారందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ అప్పుడే తన బాయ్ ఫ్రెండ్ తన బెస్ట్ ఫ్రెండ్ తో కలిసి తనను చీట్ చేస్తూ ఉన్నట్టు నోహా మొబైల్ కి ఫొటోస్ రావడంతో ఆ ఫొటోస్ చూసినటువంటి నోహా ఆ పార్టీలో బాగా తాగి ఒక స్ట్రేంజ్ వ్యక్తితో క్లోజ్ గా మూవ్ అవుతూ తిరుగుతూ ఉండటం చూసినటువంటి నిక్ వెంటనే నోహా దగ్గరకు వెళ్లి ఎందుకు ఇలా చేస్తున్నావని అడగ్గా అందుకు నోహా తన బాయ్ ఫ్రెండ్ తనను చీట్ చేశాడని, అందుకే తను మరొక వ్యక్తితో క్లోజ్ గా ఉన్న ఫోటోలను తన బాయ్ ఫ్రెండ్ కి పంపించడానికి ఇలా చేస్తున్నానని చెప్పడంతో అందుకు నిక్ వెంటనే నోహాని దగ్గరగా తీసుకుని వారిద్దరు క్లోజ్ గా ఉన్న ఫోటోలను తీసి ఆ ఫోటోలను తన బాయ్ ఫ్రెండ్ కి పంపించమని చెప్పి అక్కడి నుంచి కార్ లో వెళ్లి కూర్చోమంటాడు. ఇలా సడన్ గా నిక్ బిహేవియర్ మారిపోవడం చూసినటువంటి నోహా ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ గా ఆ కార్ లో కూర్చొని ఉంటుంది. అప్పుడే తన కారు పక్కకి వచ్చినటువంటి రాణి తనతో పాటు కార్ రేస్ లో ఈసారి పోటీ పడవని, లాస్ట్ టైం తన కార్ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల తను ఓడిపోయానని చెప్పి అంటాడు. కానీ నోహా తాను ఒక మామూలు అమ్మాయినని, కార్ రేసింగ్ రాదని చెబుతుంది. కానీ రానీ మాత్రం నిక్ కార్ లో ఉన్న నోహాని తో పోటీ పడి ఆ రేసింగ్ లో గెలవాలని చెప్పడంతో నోహా ఈగో కూడా హర్ట్ అవుతుంది. దాంతో నోహా కారుని స్టార్ట్ చేస్తుంది. ఇంతలో కార్ రేసింగ్ యొక్క ఫైర్ మొదలవడంతో అందరూ అక్కడ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎంతకీ కార్ మూవ్ అవ్వకపోవడంతో వారందరితో పాటు నిక్ అక్కడ ఏం జరుగుతుందా అని కార్ వైపు చూస్తాడు. మరోవైపు కార్ లో ఉన్నటువంటి రోనీ ఈ రేస్ లో నిక్ యొక్క కారు ఓడిపోతే తన కారు ఇంకా తన పరువు పోతుందని, అంతేకాకుండా నిక్ ని అవమానిస్తూ తిడుతూ ఉంటాడు. ఈ విషయాన్ని వింటూ రెచ్చిపోయినటువంటి నోహా ఒక్కసారిగా పోటీని మొదలు పెడదామా అని చెప్పడంతో రోనీ కూడా పోటీకి ఓకే అంటాడు. దాంతో రెండు కార్లు స్టార్ట్ అవుతాయి. అలా కార్ రేసింగ్ మొదలవగానే నోహా నిక్ కంటే వేగంగా ఆ కార్ రేస్ లో రోనీని చిత్తు చిత్తుగా ఓడించేస్తుంది. నిజానికి నోహా చిన్నప్పటి నుంచే కార్ రేసింగ్ లో తన తండ్రి దగ్గరే ట్రైనింగ్ తీసుకుని ఉంటుంది. అందుకే రోనీని ఆ కార్ రేసింగ్ లో ఈజీగా ఓడించేస్తుంది. తర్వాత నోహా ఆ విన్నింగ్ లో గెలవడంతో అక్కడున్న వారందరూ నోహా యొక్క విన్నింగ్ ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ నిక్కీ అని రోనీ తన కారు దిగి వచ్చి తనతో పాటు నిక్ పాల్గొనలేదని, అందువల్ల నిక్ ఓడిపోయాడని, నిక్ కారు తనకి ఇచ్చి వెళ్లిపోవాలని చెప్పడంతో నిక్ ఏమీ మాట్లాడకుండా ఆట రూల్స్ ప్రకారంగా తన కార్ కీస్ ని రోనీకి ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటాడు. అలా వెళ్లిపోతూ ఉన్నటువంటి నిక్ తో రోనీ నోహాని అవమానించే విధంగా మాట్లాడుతూ ఉండటంతో నిక్ రోనీని కుక్కను కొట్టినట్టు చావగొడుతూ ఉంటాడు. ఇలా ఆ పార్టీలో ఉన్న వారందరూ కొట్టుకుంటూ ఉండటం చూసినటువంటి నోహాకి సడన్ గా తన చైల్డ్ హుడ్ లో తన ఫాదర్ తన తల్లిని అబ్యూస్ చేసినటువంటి విషయాలు గుర్తుకు వచ్చి మెంటల్ గా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇలా ఆ గొడవ జరుగుతూ ఉన్నటువంటి ప్లేస్ లో నోహా ఇబ్బంది పడుతూ ఉండటం చూసినటువంటి నిక్ వెంటనే నోహాని తన ఫ్రెండ్స్ తో పాటు తన ఇంటికి తీసుకుని వెళ్లిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో ఉన్నటువంటి నోహా మదర్ తన ప్రెసెంట్ హస్బెండ్ ఇమాన్యుయల్ సెలెక్ట్ చేసినటువంటి ఒక కాస్ట్లీ డ్రెస్ ని వేసుకుంటూ ఇమాన్యుయల్ తో తనకు ఎందుకు హెల్ప్ చేస్తూ ఉన్నావని అడగగా, అందుకు ఇమాన్యుయల్ తనను చూసిన మొదటిసారి తనను ప్రేమించానని, అందుకే తనను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పి తనను ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. నెక్స్ట్ సీన్ లో నిక్ తన సిస్టర్ అయినటువంటి మ్యాగీని కలిసి తనను కేరింగ్ గా చూసుకుంటూ ఉండటం కనిపిస్తుంది. నిజానికి మ్యాగీకి డయాబెటీస్ ఉండటంతో నిక్ మ్యాగీని కేరింగ్ గా చూసుకుంటూ ఎప్పుడు తనతో పాటు టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు ఈవినింగ్ లో నోహా ఇండియన్ మూవీ చూస్తూ ఉండగా అక్కడికి వచ్చినటువంటి నిక్ ఆ ఇండియన్ మూవీస్ లో ఉన్నటువంటి కార్లు ఒకదానికి ఒకటి డాష్ ఇచ్చుకోకుండా చుట్టూ తిరుగుతూ ఉండటం చూసి కార్లతో ఆ విధంగా స్టంట్ చేయడం ఇంపాసిబుల్ అని చెబుతూ ఉంటాడు. అందుకు నోహా నిజానికి రెండు కార్లతో ఆ స్టంట్ చేయడం చాలా ఈజీ అని, అంతేకాకుండా ఆ స్టంట్స్ ని ఈ విధంగా చేయాలనే విషయాన్ని కూడా నోహా నిక్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇలా నోహా నిక్ ఇద్దరు మాట్లాడుకుంటూ క్లోజ్ గా ఉండటంతో వారిద్దరూ రొమాంటిక్ గా దగ్గరవుతారు. నెక్స్ట్ సీన్ లో ఇంట్లో ఉన్నటువంటి నోహా దగ్గరికి తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇంటికి రావడం చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడే నోహా మదర్ తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ని తన ఇంటికి పిలిచిందని అర్థమవుతుంది. నిజానికి నోహా మదర్ కి నోహాకి నిక్కి మధ్య ఉన్న కనెక్షన్ గురించి అర్థమయ్యి ఆ రిలేషన్షిప్ ఇంకా డెవలప్ అవ్వకముందే నోహాకి తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కి ఎలాగైనా పెళ్లి చేసేయాలని నోహా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ని తన ఇంటికి రమ్మని పిలిచి ఉంటుంది. ఇప్పుడు నోహా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తన ఇంట్లో ఉండటం, అలానే నోహా నిక్తో కూడా అదే ఇంట్లో ఉండటం చూసి నోహా తన స్టెప్ బ్రదర్ తోనే అలా క్లోజ్ గా ఉండి తన ఫోటోలు పంపించిందని తెలిస్తే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తనను తప్పుగా అనుకుంటాడని, అలానే ఆ విషయం తన మదర్ కూడా తెలిసిపోతుందని నిక్ దగ్గరికి వెళ్లి తనను ఎక్కడైనా వెళ్లి దాక్కోమని చెబుతుంది. కానీ నిక్ మాత్రం నోహా మాటలను అవాయిడ్ చేసి నోహా చుట్టూనే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కనిపించకుండా తన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో ఇంట్లో ఉన్న నోహా దగ్గరికి తన మదర్ ఒక బొకే తెచ్చి ఇస్తుంది. ఆ బొకేలో తనకు నిక్ మధ్య ఉన్న రిలేషన్షిప్ తనకి తెలుసని లెటర్ ఉంటుంది. ఇలా నోహాకి కంటిన్యూస్ గా థ్రెటనింగ్ లెటర్స్ వస్తూనే ఉంటాయి. మరోవైపు రానీ ఒక స్ట్రేంజ్ వ్యక్తితో మాట్లాడుతూ కనిపిస్తాడు. నెక్స్ట్ సీన్ లో నోహా మరియు నిక్ వారి ఫ్రెండ్స్ తో కలిసి పార్టీకి వెళ్తూ ఉంటారు. అప్పుడు నిక్ నోహా ఫాదర్ ఒక గొప్ప రేసర్ అని, తన వల్లే నోహాకి కార్ రేసింగ్ అలా అలవాటైందని చెబుతుంది. ప్రస్తుతం తన ఫాదర్ ఎక్కడ ఉన్నాడనే విషయాన్ని మాత్రం తాను చెప్పకుండా దాచేస్తుంది. మరోవైపు నిక్ ఒక స్ట్రీట్ ఫైటింగ్ క్లబ్ కు వెళ్లి ఫైటింగ్ క్లబ్ లో ఫైట్ చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. అది చూసినటువంటి నోహా నిక్ తో ఆ ఫైటింగ్ ని ఆపేయమని అంటుంది. కానీ నిక్ తనలో ఉన్నటువంటి యాంగర్ ని తగ్గిస్తూ ఉంటుందని, అందుకే ఆ స్ట్రీట్ క్లబ్ లో ఫైటింగ్ చేస్తూ ఉంటానని చెప్పడంతో నోహా ఆ విషయాన్ని చూసి తట్టుకోలేక అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. నిజానికి నోహాకి చిన్నప్పటి నుంచి తన ఫాదర్ తన తల్లిని చేసే అబ్యూస్ కారణంగా వైలెన్స్ తనను మెంటల్ గా డిస్టర్బ్ చేస్తూ ఉండటంతో ఆ ఫైట్ చూడలేక వెళ్లిపోతూ ఉంటుంది. తన వెనకే ఉన్నటువంటి నిక్ ఫ్రెండ్ అయిన మారియో నోహాతో మాట్లాడుతూ తనను క్లోజ్ గా అవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చినటువంటి నిక్ మారియోని దారుణంగా కొట్టడం చూసినటువంటి నోహా నిక్ పై కోప్పడుతూ ఇలా డబ్బులున్న తన ఫాదర్ కి తనకు క్యారెక్టర్ ఉండదని, అందుకే ఇలా క్రూయల్ గా బిహేవ్ చేస్తూ ఉంటారని తనతో మాట్లాడటంతో నిక్ అక్కడి నుంచి సైలెంట్ గా వెళ్లిపోతాడు. ఆ రోజు నుంచి నిక్ తనలో ఉన్న కోపాన్ని తగ్గించుకోవడానికి స్ట్రీట్ ఫైటింగ్ కాకుండా ఒంటరిగా గడుపుతూ నోహాను ప్రేమిస్తున్నందుకు తను ఒక బెటర్ పర్సన్ లా మారడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత నిక్ ఇమాన్యుయల్ తో ఉండగా ఇమాన్యుయల్ నోహా ఫాదర్ గురించి ఆసక్తికరమైన విషయాలు చెబుతాడు. నిజానికి నోహా ఫాదర్ తాగుబోతు కావడంతో చిన్నప్పటి నుంచి నోహా తన ఫాదర్ కారణంగా చాలా హింసకు గురైందని, అందుకే నోహా వైలెంట్ కి చాలా దూరంగా ఉంటుందని, కానీ 2 వారాల క్రితమే నోహా యొక్క ఫాదర్ జైలు నుంచి రిలీజ్ అయ్యాడని, అందుకే నోహాని చాలా కేరింగ్ గా చూసుకోమని చెబుతూ ఉంటాడు. మరోవైపు నోహా తన ఫ్రెండ్స్ తో కలిసి క్లబ్ లో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ క్లబ్ దగ్గరకు వచ్చినటువంటి నిక్ నోహాని ఇంటికి తీసుకుని వెళ్ళడానికి తనతో పాటు రమ్మంటాడు. కానీ నోహా తనతో పాటు రాకుండా తన ఫ్రెండ్స్ తో పాటు వెళ్తుంది. ఇప్పుడు నోహా ఫ్రెండ్స్ నోహాతో ప్రాంక్ చేయడానికి తనను ఒక క్లోజెట్ లో పెట్టి లాక్ చేస్తారు. క్లోజెట్ లో ఉన్నటువంటి నోహా తనను చీకటి గదిలో బంధించేయడంతో తనను చిన్నప్పుడు తన తండ్రి అలా చీకటి గదిలో బంధించి ఎలా హింసించేవాడని తలుచుకుంటూ భయంతో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకి పక్కనే ఉన్నటువంటి నిక్ నోహా దగ్గరకు వెళ్లి తనను కూల్ చేయడానికి ట్రై చేస్తాడు. అలా భయంతో బాగా వణికిపోయినటువంటి నోహా తనను దగ్గరకు తీసుకుని ఓదార్చుతూ ఉండటం చూసి నిక్ కి మరింత దగ్గరగా అవుతుంది. ఇలా ఇంటికి వెళ్ళిన నిక్ మరియు నోహా ఇద్దరు ఒకే రూమ్ లో స్టే చేసి ఆ రోజు నైట్ వారిద్దరూ ఒకటవుతారు. నెక్స్ట్ డే ఆ రూమ్ కి వచ్చినటువంటి ఇమాన్యుయల్ కి నిక్ మరియు నోహా వారిద్దరి మధ్య రిలేషన్షిప్ ఎంత బలంగా ఉందనే విషయాన్ని అర్థం చేసుకుని నిక్ పై కోపంతో అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇలా వారిద్దరిని అలా ఇమాన్యుయల్ చూడటంతో నోహా మరియు నిక్ ఇద్దరు షాక్ లో ఉండిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇన్ని రోజులు నిక్ నోహా దగ్గర చెప్పిన విషయాన్ని తనకు ఒక సిస్టర్ ఉందని, కానీ తనంటే ఇమాన్యుయల్ కి ఇష్టం లేదని, అందుకే తన సిస్టర్ ట్రీట్మెంట్ కోసమే తాను స్ట్రీట్ క్లబ్ లో ఫైట్ చేస్తూ సంపాదిస్తూ తనకు ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నా అని చెప్పి నోహాకి నిక్ ఎందుకు అంత వైలెంట్ గా ఉన్నాడనే విషయాన్ని చెబుతుంది. దాంతో నోహా నిక్ ని అర్థం చేసుకుని వారిద్దరూ బీచ్ దగ్గరకు వెళ్లి వారిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతూ ఉన్నా అని సరిగా రియలైజ్ అయ్యి వారిద్దరు రొమాంటిక్ నైట్ ని అక్కడ స్పెండ్ చేస్తారు. కొంత సమయం తర్వాత వారిద్దరు అక్కడి బయలుదేరుతూ ఉండటం చూసి రాణి అక్కడికి వచ్చి నిక్ స్పృహ కోల్పోయేలా చేసి నోహాని కిడ్నాప్ చేసి తనతో పాటు తీసుకుని వెళ్లిపోతాడు. నెక్స్ట్ సీన్ లో నోహా కిడ్నాప్ అయిన విషయం తెలుసుకున్నటువంటి ఇమాన్యుయల్ మరియు నోహా మదర్ నోహాని ఎలాగైనా కనిపెట్టాలని పోలీసులను ఆశ్రయించగా అప్పుడు వారికి సీసీటీవీలో నోహాని కిడ్నాప్ చేసింది తన ఫాదరే అని తెలిసి తన ఫాదర్ తో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయగా నోహా ఫాదర్ నోహాని రిలీజ్ చేయడానికి $1 మిలియన్ క్యాష్ ని అడగడంతో ఇమాన్యుయల్ ఆ డబ్బుని రెడీ చేసి నోహా మదర్ తో పాటు అందివ్వడానికి ఒక ప్లేస్ కు వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళినప్పటికీ నోహా ఫాదర్ తన మదర్ కి ఎంతసేపటికి కాల్ చేయకపోవడంతో అప్పుడు తనకి అర్థమవుతుంది నిజానికి నోహా ఫాదర్ నోహా అలానే తాను ఇద్దరు సఫర్ అవ్వాలంటే చూడాలనుకునే వ్యక్తిని, అంతేకాని తనకు డబ్బు మీద ఏమాత్రం ఆశ లేదని నోహాని హింసిస్తూ ఉంటాడని బాధపడుతూ మరోవైపు నిక్ ప్రైవేట్ డిటెక్టివ్ తో కలిసి నోహాని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇప్పుడే నోహాని తన కారులోనే కిడ్నాప్ చేశారని ఆ కార్ కి ట్రాకింగ్ డివైస్ ఉందనే విషయం గుర్తుకు వచ్చి ఆ కారుని ట్రాక్ చేస్తూ నోహా ఉన్న ప్లేస్ ని కనుక్కోవడానికి ట్రై చేస్తారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి నోహా ఫాదర్ కారుని నోహా చేజింగ్ కి అందకుండా ఫాస్ట్ గా మూవ్ చేసుకుంటూ ఒక ప్లేస్ కు తీసుకుని వెళ్తాడు. చివరికి ఒక డెడ్ ఎండ్ రావడంతో నోహా ఫాదర్ కార్ స్టీరింగ్ ని నోహాకి ఇచ్చి కార్ తో నిక్ కారుని గుద్ది తనను చంపేయమని చెప్పడంతో నోహా బాధపడుతూ తనకు ఎదురుగా కార్ లో ఉన్నటువంటి నిక్ తో కళ్ళతోనే సైగ చేసుకుంటూ వారిద్దరూ చూసినటువంటి ఇండియన్ మూవీ యొక్క కార్ చేసింగ్ యొక్క సీన్ ని గుర్తు చేస్తుంది. ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నటువంటి నిక్ కూడా నోహాకి అదే విషయాన్ని కమ్యూనికేట్ అయ్యే విధంగా చేసి వారిద్దరూ ఆ రెండు కార్లను దానితో ఒకటి గుద్దుకోనికుండా సర్కిల్స్ ని క్రియేట్ చేసి అలా సర్కిల్లో ఉండగా నోహా పక్కకు వంగడంతో కార్ లో ఉన్నటువంటి డిటెక్టివ్ కరెక్ట్ గా నోహా యొక్క ఫాదర్ ని షూట్ చేయడంతో నోహా ఫాదర్ అక్కడికక్కడే చనిపోతాడు. ఇలా ఈ ప్రమాదం నుంచి తన కూతురు సేఫ్ గా బయటపడటంతో నోహా మదర్ సంతోషపడిపోతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో ఇంటికి వెళ్ళినటువంటి నిక్ మరియు నోహా వారు ఇక ఎప్పుడు విడిపోకూడదని ప్రామిస్ చేసుకుంటూ రొమాంటిక్ గా కలిసి ఉంటారు. మరోవైపు వారిని దూరం నుంచి గమనిస్తూ ఉన్నటువంటి ఇమాన్యుయల్ మరియు నోహా మదర్ నిక్ మరియు నోహాల ప్రేమను అర్థం చేసుకుని వారి మధ్య ఉన్న రిలేషన్ ఎలా అర్థం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో నోహా మదర్ నోహాని సేవ్ చేయడానికి నిక్ తను అర్థం చేసుకున్న విధానం తనను కేరింగ్ గా చూసుకుంటూ ఉండటం చూసి తనను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నటువంటి ఇమాన్యుయల్ తో డివోర్స్ తీసుకోవడానికి రెడీ అవుతుంది. అప్పుడే నిక్ మరియు నోహాల మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ కి ఒక అర్థం ఉంటుందని నోహా మదర్ ఇమాన్యుయల్ ని డివోర్స్ అడుగుతూ ఉండటంతో ఈ మూవీ ఇక్కడే ఎండ్ అవుతుంది. ఈ విధంగా నిక్ మరియు నోహాల ప్రేమను గెలిపించడానికి నోహా మదర్ తన ప్రేమను త్యాగం చేసి my fault అనేది పక్కకు తప్పుకుంటుంది. ఇంతకీ మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. అంతవరకు సెలవు. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.